మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు ఒక 30 సంవత్సరాల నుంచి అతను పొజిషన్లో ఉన్న ఒక ప్రాపర్టీని షెడ్ని బిజినెస్ షెడ్యూల్ని తీసేస్తామని చెప్పి ఏ విధమైన నోటీస్ ఇవ్వకుండా తీసేస్తామని చెప్పేసి మున్సిపాలిటీ వాళ్ళు వస్తే అతని తరఫున కోర్టులో దావా వేయడం జరిగింది. కోర్టు వారు 29వ తారీఖున స్టేటస్ కో ఆర్డర్ ఇచ్చారు. ఏమని? కౌంటర్ వేసే వరకు కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఏ విధమైన యాక్షన్ తీసుకోవద్దు, స్టేటస్ కో మెయింటైన్ చెప్పి కోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు. ఆ ఆర్డర్ కాపీని మున్సిపల్ కమిషనర్ గారు 30వ తారీఖున వాట్సాప్ చేసి 29వ తారీఖున మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ తరఫున వాళ్ళ అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో ఆయనకు నోటీస్ ఇవ్వడం, ఆయనకు ఆర్డర్ కాపీ సబ్మిట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి 29వ తారీఖునే మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ గారు ఇక్కడ సంతకం చేసి రిసీవ్ చేసుకున్నారు, సంతకం చేశారు. 30వ తారీఖున ఆర్డర్ కాపీ, కోర్టు ఇచ్చిన order copy, status quo order copy counter వేసే వరకు కూడా ఎవిక్ట్ చేయొద్దు అని చెప్పేసి ఏ విధమైన యాక్షన్ తీసుకోవద్దు, స్టేటస్ కో మెయింటైన్ చెప్పి 29వ తారీఖున కోర్టు గవర్నమెంట్ కోర్టు వారు ఇస్తే దాన్ని ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళకి చూపిస్తుంటే ఆ రోజు ఇప్పుడు ఆ రోజు ఇచ్చిన టీపీఓ గారికి ఇది చూపిస్తే కమిషనర్ గారికి అంటున్నా ఏ విధమైన కోర్టు ఆర్డరు లోకల్ బాడీకి అప్లై అవ్వదు, అందుకని చెప్పి తీసేయమన్నారని చెప్పి బై ఫోర్స్గా తీసేస్తున్నారు. కోర్టు ఆర్డర్ని ఉద్దేశపూర్వకంగా ఉల్లంఘిస్తా కోర్టు ఆర్డర్ చూపిస్తున్నా కూడా కావాలని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ వాళ్ళు దౌర్జన్యంగా ఇల్లీగల్గా తెలిగిస్తున్నారు. కమిషనర్ గారు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వాలా, ఫోన్ తీసేయమని చెప్పి ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇచ్చారా అంటే ఏ విధంగా ఆ టీపీఓ గారు మాకు ఏ విధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వలేదండి అంటున్నారు. నోట్ ఫైల్ పెట్టారంట. నోట్ ఫైల్ అనేది ఆర్డరే కాదు, ఏ విధమైన కాగితము చూపించట్లేదు. ఫోన్ కమిషనర్ గారికి ఫోన్ చేస్తుంటే కమిషనర్ గారు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు.
పాజ్ పెట్టుకుంటాడు.
ఒకటి వేసావా?
ఏరియాలో ఉన్న కూడా వైసీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళని, జనసేన వాళ్ళు ఎవరు కనపడట్లేదు ఇక్కడ. ఓన్లీ వైసీపీ అనుకూలంలో ముందు కంప్లీట్ చేస్తున్నారు. కోర్టును కూడా దగ్గర, కోర్టు కూడా.
ఇది పదిన్నర తీసుకెళ్దాం.
స్పీచ్ ఇవ్వాలా?
అలా తీసుకోండి.
మనం ఇవ్వకూడదు, తినడానికి ఉండదు.
ఒక 50 సంవత్సరాలు బట్టి వీళ్ళు బతుకుతున్నారు ఇక్కడ పేదలందరూ. ఈ 50 సంవత్సరాలు బట్టి బతికిన వాళ్ళ మీద పడుతున్నారు వీళ్ళు కావాలని. 50 సంవత్సరాలు బట్టి వీళ్ళందరూ కూడా ఇక్కడ అందరూ ఆర్డర్లు తీసుకుని పేదలు నోళ్ళు కొడుతున్నారు వీళ్ళు. మరీ దారుణంగా ఉంది ఇదంతాను. ఆల్రెడీ మాకు జడ్జిమెంట్ ఉందండి జిల్లా కోర్టు నుంచి. జడ్జిమెంట్ ఇచ్చి మాకు కనీసం 2 ఏళ్ళు పైన అయిపోయింది. ఆల్రెడీ మళ్ళీ కూడా కోర్టులో వేసాం మళ్ళీ కమిషనర్ గారి మీద. మొన్న వాయిదాకి అటెండ్ అయ్యారు కమిషనర్ గారు, లాయర్ గారు. మళ్ళీ 19వ తారీఖు వాయిదా ఉంది. అయినా కానీ మళ్ళీ కొట్టేయడానికి పోలీసు వాళ్ళని మిలిటరీ వాళ్ళని పంపించి మమ్మల్ని అరేంజ్మెంట్ చేసి మొత్తం అన్ని సామాను బయట పడేసి ప్రొక్లైన్ పెట్టి జేసీబీ పెట్టి అన్ని పెట్టి పగలగొడతా చూస్తున్నారు. ఆల్రెడీ వెనకున్న మా తాత ముత్తాతలని కూడా వెనకున్న చెరువు మా కమ్యూనిటీది, ముస్లిం మైనారిటీస్ది, ముస్లిం దోబీలది, అదంతా కూడా మా తాత ముత్తాతలు కూడా మాది అది. అయినా కానీ మా చెరువు కబ్జా చేయడం కోసం వీళ్ళందరూ కూడా చేసే పనులు ఇవి. ఏ పార్టీ వస్తే ఆ పార్టీ కబ్జా చేయడానికి వస్తుంది. అంతకుముందు ఉన్న పార్టీ వాళ్ళు కబ్జా చేయాలని చూసారు, ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తున్నారు. ఎవరి కాళ్ళే. అంతకుముందు కమిషనర్ మన వైస్ చైర్మన్ కమిషనర్ కబ్జా చేయాలని చూశారు, అప్పుడు అడే చేయాలి, ఇప్పుడు కూడా కబ్జా చేయాలని చూస్తున్నారు. వెనక చెరువు కబ్జా చేయడం కోసం ఇదంతా ప్లాన్. ఇప్పుడు ఇదంతా ఎట్టి వర్ష ఆ పక్కన రోడ్డుకి అటు పక్క ఉన్నాయన్నీ కూడా అది కూడా పూరంపోకే, మొత్తం ఆ పొడుగు పొడుగు పూరంపోకే. మరి అవన్నీ బిల్డింగ్లు కట్టేస్తున్నారు. మరి ఆ బిల్డింగ్లు కట్టిన ఆటను పడేయకుండా ఇటును పడేటువంటి అంటే పేదవాళ్ళ మీద కమిషనర్ గారు బలం చూపిస్తున్నాడు, ఉన్న వాళ్ళ మీద చూపించారు. అవన్నీ కూడా మళ్ళీ ఆ బిల్డింగ్లన్నీ కూడా పూర్వం స్థలాల్లో కట్టారు. మరి అవన్నీ పడేయాలి కదా జిల్లా పరిషత్ సెంటర్లో. మరి అటు చెరువు పక్కన అటు పక్క ఉన్నాయి, అవన్నీ కూడా జనసేన పార్టీ వాళ్ళు అంట, వాళ్ళు పాకలు పడేయారంట, ఆ పాకలు పడేయారంట. ఇవన్నీ తెలుగుదేశం వాళ్ళు అంటే ఈ పడేయారంట, ఆయన కాంగ్రెస్ వాళ్ళే వైఎస్ఆర్ వాళ్ళే పడేస్తారంట ఇక్కడ.
అన్ని కూడా నాశనం చేయడానికి వీళ్ళు వాళ్ళు సిద్ధమైపోయారు.
పార్టీ ప్రకారంగా మేము వైఎస్ఆర్ పార్టీని పగలగొట్టేస్తే ఏంటి మొత్తం?
వాళ్ళు వచ్చారు, మా దగ్గర కూర్చున్నారు, మీ దాకా మీరు వెళ్ళిపోయారు. మొక్కల్లో కూడా మాకేమి వెనకాల ఆస్తులు లేవు, మేము పాల మొక్కలోనే బతుకుతాం.
మీ కమిషనర్
మొన్న వస్తే ఇదిగా ఉంటున్నారు కానీ సమాధానం చెప్పలేదు. మొన్న నువ్వు మొన్న ఏం చేశావు నువ్వు?
ఏమంటాయండి టీపీ గారు? కమిషనర్ చాలా తప్పండి. మీరు బలైపోతారు కేసు కోర్టు చుట్టూ. మీరు కొత్తగా వచ్చారనుకుంటా.
అవుతాడులే, ఏమవుతాడు, అవుతాడు,
అప్పుడు మరి కోర్టులో ఎందుకు వేశారు మీరు వకాలత్తు మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ పెట్టి?
సార్ ఇది ఎప్పుడు కదా సార్, ఎప్పుడు జరుగుతుంది సార్, కొడతా వస్తున్నారు.
సార్ ఒక నిమిషం సార్, రవి గారు 2000 కాదు సార్ ఒక నిమిషం.
ఏమన్నా ఒక నిమిషం, Subject no no correct.
You are only to protect law and order, దాని గురించి కాదు నేను చెప్పేది.
First of all issue ఏ లానట్లు ఇప్పుడు వాళ్ళు డెసిషన్ తీసుకుని వచ్చారు, ఎవిక్షన్ చేస్తా అన్నారు, ఎవిక్షన్ చేస్తానికి వచ్చారు కానీ మేము ప్రొడక్ట్ చేస్తున్నాం.
అదే నేను చెప్తా, 1 నుంచి 109 వరకు 10 కేసులు వేశారు. అందరికీ ఆర్డర్స్ వచ్చినాయి. ఎప్పుడు 2018లో వచ్చేసినాయి. ఎవరు జియావుద్దీన్ ఖాన్ గారు ఇచ్చేసి అన్ని కోర్టులు అందరికీ ఇచ్చేసి వెళ్ళారు. అయిపోయింది. 2018 నుంచి కామ్గా ఉన్నారు.